మనకు రకరకాల కరెంటు సమస్యలు మామూలుగా కాదు, ఆడ ఈడ అన్నిట్లల్లా. మరి తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు కరెంట్ ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా ఏంది అర్థం. ఇప్పటికీ కరెంట్ పోయే ఉంది. ఇక లాస్ట్కు గత్యంతరం లేని పరిస్థితులలో ఇప్పుడు అదే ఇన్వర్టర్ మీదనే ఇక ఎంతసేపు వస్తుందో చూద్దామని చెప్పేసి ఇక ఇన్వర్టర్ మీదనే స్టార్ట్ చేసినాం. అంటే ఇలాంటి ఇక్కడే కాదు, నిన్న మన ఇక్కడ ఆఫీస్లోనే కాదు, ఎంజిఎంలో కూడా, నిన్న వరంగల్ ఎంజిఎంలో కూడా కరెంటు పోయి ఒక రోగి చనిపోయిండు. మనం ఈ 9.5-10 సంవత్సరాల తెలంగాణలో ఈవెన్ కరోనా సమయంలో కూడా ఎక్కడ కూడా ఇట్లాంటి ఇష్యూ రాలే. పవర్ పోయిందని, ఇక్కడ ఆక్సిజన్ ఆగిపోయిందని, లేకపోతే ఇట్లాంటి అయిందని చెప్పేసి రాలే. కానీ మరి మన రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి, చేతలేమో కనీసం ఏది దాటట్లేదు. వాళ్ళేమో ఏవేవో రకరకాల పిఆర్ స్టంట్లు వేస్తున్నారు తప్ప కనీసం మనిషికి జీవితంలో ఇవాళ కరెంట్ అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది. అంటే ప్రతి పని కరెంటుతోనే ముడిపడి ఉంది. అలాంటి కరెంటు లేకపోతే ఏం చేయలేరు. రాష్ట్రం కూడా ఒక 10-20 సంవత్సరాలు వెనక్కి పోతుంది. వ్యవసాయ రంగం ఒకటే నాశనం కాదు, అన్ని రంగాలు అన్ని రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడతారు. ఇక ఆ కరెంటు విషయంలో నిన్న అసలు భట్టి విక్రమార్క మాట్లాడుతుంటే నిజంగా ఇదేం దుర్మార్గమైన పాలన, ఇది వీళ్ళేం మంత్రులు, ఇదేంది కథ, అన్నింట్లల్లా పొక్కలెత్తుకొని అన్నింట్లల్లా తప్పించుకునేటువంటి ప్రయత్నాలు తప్ప ఆయన నిన్న భద్రాద్రి థర్మల్ ప్లాంట్ను విజిట్ చేసిండు. అక్కడ పోయి కూడా ఇదంతా భారంగా మారింది మాకు, ఇదంతా అది ఉంది ఇది ఉందని చెప్తున్నాడు. ప్రజలకు కరెంటు ఎట్లా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలన్నటువంటి సోయి లేదు. ఓవైపు ఏమో హాస్పిటల్లో ఆక్సిజన్ లేక నిన్న మన యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థానారాయణపురం మండలంలో ఓ ఊర్లో ఏకంగా రైతులు పోయి ట్రాన్స్ఫార్మర్ పట్టుకొని నిరసన తెలిపారు. ఇట్లాంటి రోజులు మనం ఎప్పుడు చూసినాం? సమైక్య రాష్ట్రంలో అప్పటి జమానా కాంగ్రెస్ టీడీపీ పాలనలో చూసినాం మనం ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులను. ఆ ట్రాన్స్ఫార్మర్లు వేసుకపోయి ఆడ ధర్నాలు చేసుడు, ట్రాన్స్ఫార్మర్లుగా వేసుకపోయి సబ్స్టేషన్ల కాడ, కరెంట్ ఆఫీసుల దగ్గర, ఆఫీసర్ల దగ్గర ఆడ ధర్నాలు చేసుడు, ఇవన్నీ అప్పుడు చూసినాం. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఈ నెల రోజుల గ్యాప్లా ఎన్ని చూడాలనో అన్ని చూస్తున్నాం. ఓవైపు చెప్పుల లైన్లు కనబడుతూనే ఉన్నాయి, ఓవైపు ఈ ప్రజాపాలన అని చెప్పేసి పెట్టి ఈ అప్లికేషన్ల వ్యవహారం నడుస్తూనే ఉంది. సో ఇదంతా ఉంది. దీని అన్నిటి గురించి మాట్లాడుకుందాం. ఈ పవర్ ఎంతసేపు ఉంటుంది, ఎంతసేపు పోతుంది, ఏంది అనేది మాత్రము ఏం రాస్తే అన్ని పత్రికలు ఒకసారి చూస్తే మిత్రులారా, త్వరలో మెగా డిఎస్సి ఈనాడు, ఇక్కడ కూడా త్వరలో మెగా డిఎస్సి ఆంధ్రజ్యోతి, త్వరలో మెగా డిఎస్సి ఈయన కూడా. ఏంది మెగా డిఎస్సికి ఏర్పాట్లు చేయండి, ప్రతి పంచాయతీలో సర్కారు బడి చేయండి అని చెప్పేసి త్వరలో అనేటి దాన్ని రాశారు. కానీ నిన్న జరిగింది మాత్రము ఎవరు రాయలే. నిన్న కరెంటు లేక ఒక రోగి చనిపోయిండు, ఒక వ్యక్తి చనిపోయిండు ఎంజిఎంలో అనేది మాత్రం ఎవరు రాయలే. మళ్ళీ 13,000 కోట్ల రూపాయలు అప్పుదేపోతున్నాడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. అద్భుతంగా నీతులు వల్లించిండు. ఎన్ని మాటలు చెప్పిండండి, ఎన్ని మాటలు చెప్పిండు.
అరే మొత్తం అప్పుల కుప్ప అయిపోయింది రాష్ట్రము, అంతా ఆగమాగం అయిపోయిందని చెప్పినటువంటి ఈ సర్కారే మళ్ళీ 13,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తేందుకు ఈ 3 నెలలకు ప్రణాళికలు సిద్ధం చేసి ఆర్బీఐకి పంపించింది. జనవరి వచ్చే నెలల అంటే రేపటి నుంచి వచ్చే నెలల 3,000 కోట్లు, ఇక చూడండి మీకు అది క్లియర్గా ఉంటుంది. మొత్తం అప్పులు ఎటట చేస్తున్నాడు. జనవరిలో 3,000 4,000 కోట్లు, ఫిబ్రవరిలో 3,000 కోట్లు, మార్చిలో 6,000 కోట్లు, మొత్తం 13,000 కోట్లు అప్పు చేస్తేందుకు ఓవైపు సిద్ధమవుతుంది. అప్పుల గురించి మాట్లాడుతున్నారు ఇదే మోతవారులు అందరూ. మళ్ళా రాష్ట్రం అప్పుల పాలైపోయింది. వీళ్ళు రాగానే వారం తిరగక ముందుకే 1,400 కోట్లు తెచ్చిర్రు, 3 నెలలు గడవక ముందుకే 13,000 కోట్లు తెచ్చిర్రు. ఇప్పటిదాకా మొత్తము 14,400 కోట్లకు వీళ్ళు అప్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక వీళ్ళు ఇన్ని రోజులు చెప్తారు. ఇక మళ్ళీ ఇదే భట్టి విక్రమార్క మళ్ళీ పోయి దీనికి అప్పు ఉంది, దానికి అప్పు ఉంది, దీని కథ ఉంది, దాని కథ ఉంది అని చెప్పేసి పొక్కలెత్తుకునేటువంటి పనిలో ఉన్నారు.